ఎవరైనా కార్లు, బైకులు దొంగతనం చేస్తారు. కానీ ఓ వ్యక్తి ఏకంగా అంబులెన్స్ నే కొట్టేశాడు. అంబులెన్స్ అయితేనేమి అది కూడా వాహనమే కదా అనుకున్నాడో ఏమో ఆస్పత్రి ముందు పార్క్ చేసి ఉన్న అంబులెన్స్ వేసుకుని ఉడాయించాడు. కట్ చేస్తే ఆ అంబులెన్స్ కి యాక్సిడెంట్ అయి అదే ఆసుపత్రిలో చేరాడు ఆ దొంగ. అంబులెన్స్ ను ఎత్తుకెళ్దామనుకుంటే అదే నన్ను తీసుకొచ్చి హాస్పిటల్లో పడేలా చేసిందని షాక్ అయ్యాడు సదరు దొంగ. ఈ విచిత్ర సంఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది.
సిద్దిపేట జిల్లా మద్దూర్ మండలం రేపర్తి గ్రామానికి చెందిన వల్లెపు అశోక్ అనే వ్యక్తి ఆరోగ్యం బాగోలేదని సిద్దిపేటలోని ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చాడు. అంతలోనే ఏం బుద్ధి పుట్టిందో తెలియదు కానీ ఆసుపత్రి ముందున్న అంబులెన్స్ మీద అతని దృష్టి పడింది. ఆరోగ్యందే ఉంది, తర్వాతైనా చూపించుకోవచ్చు, ముందు అంబులెన్స్ సంగతి చూద్దాం అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా మెల్లగా అంబులెన్స్తో అక్కడి నుంచి ఉడాయించాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది. అంబులెన్స్ ఎత్తుకెళ్తున్న క్రమంలో హైదరాబాద్ రాజీవ్ రహదారిపై దుడ్డెడ టోల్గేట్ దగ్గరకు రాగానే అతడు దొంగిలించిన అంబులెన్స్ కు యాక్సిడెంట్ అయింది. ఇంకేముంది, అశోక్ ఎక్కడి నుండి బయలుదేరాడో మళ్లీ అక్కడికే పేషెంట్ లాగా వెళ్లాడు ఆ దొంగ. విషయం తెలుసుకున్న పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా అతని తండ్రి పేరు పోసెట్టి అని, అంబులెన్స్ తీసుకుని తన అక్క దగ్గరికి వెళ్తున్నానని తెలిపాడు. ఏ ఆసుపత్రి అంబులెన్స్ అయితే కొట్టేశాడో అదే ఆసుపత్రికి పేషెంట్లా రావటంతో దొంగతో పాటు అందరూ ఆశ్చర్యపోయారు.
తాళం ఏడ దొరికింది?
తాళం బండి ఉంది సార్.
బండిలో ఉన్నట్టు నీకేమెరక?
ఇట్లా ఇట్లా ఓపెన్ ఓపెన్ చేస్తే దొరికి ఇట్లా ఉత్తర ఉత్తర
తీసుకొని తీసుకొని ఎడికి పోయినావు? ఎడికి పోతాను నేను?
ఈడ మన అక్క అక్కల్ని ఇంటికి పోదామని పోతున్నా.
మధ్యలో ఏమైంది?
మన రోడ్ రోడ్ క్రాస్ అయింది.
యాక్సిడెంట్ అయింది. ఎవరికైనా గుద్దినావా? నీ అంతా నువ్వే పడ్డావా?
నాకు
ఇంకా ఎవరికైనా దెబ్బలు తాకినాయా?
రోజు నాకే.
నీకే తాకినాయా?